హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Varahi Mata Real Estates Vijayawada Properties. ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చామండి విజయవాడ సిటీలో పైపుల రోడ్డుకి అతి సమీపంలో ఉన్న అంబాపురం పంచాయతీలో వెంచర్ ఒకటి, ఇల్లుకి అనుగుణంగా, ఇల్లు కట్టుకోవడానికి అనుగుణంగా ఉన్న సైటు, ఇళ్ల మధ్యలో ఇళ్ళకి ఆనుగుణ ఉన్నటువంటి సైటు మేము ముందుకు తీసుకొచ్చామండి. రెడీ టు కన్స్ట్రక్షన్ వెంచర్లో రోడ్లు వర్కులు స్టార్ట్ అయినాయి. మీరు చూస్తున్నది అది సింగనగర్ ఏరియా అండి. ఆ బిల్డింగ్స్ అంతా కూడా పైపుల రోడ్డులో ఉన్న బిల్డింగ్స్. వైఎస్ఆర్ రోడ్డు, 100 అడుగులు వైఎస్ఆర్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉందండి ఈ వెంచరు. మీరు గమనించవచ్చు, ఆ బిల్డింగ్స్ అంతా కూడా దాని బ్యాక్ సైడ్ పైపుల రోడ్డు వస్తుంది. అట్లాగే సైట్కి అతి సమీపంలో కన్స్ట్రక్షన్ కూడా ఒకటి జరిగి ఉందండి. ఇటుపక్క మీకు కనిపించేది వెస్ట్ బైపాస్. అది వెస్ట్ బైపాస్ అండి. ఇదంతా కూడా వెస్ట్ బైపాస్. ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్కి కానీ ఒక 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ లోపు వెళ్ళిపోవచ్చండి. చక్కగా ఇల్లు కట్టుకోవడానికి అనుగుణంగా ఉన్నటువంటి సైట్ ఇది. ఇందులో 70 గజాల నుంచి స్టార్ట్ అవుతాయండి. 70 గజాల నుంచి 120 గజాల వరకు కూడా ఇందులో అవైలబుల్ ఉన్నాయి ఈ సైటు. 37, 40 కొలతలతో ఉన్న సైట్లండి ఇవి. మంచి కొలతలతో ఉన్న సైట్లండి. చక్కగా ఇల్లు కూడా బ్రహ్మాండంగా పడుతుంది, కట్టుకోవచ్చు మనం నిర్మాణం. ఈ సైట్ని చూడాలనుకున్న వారు మా నెంబర్ని సంప్రదించండి. మా మొబైల్ నెంబర్ 9291009100. ఇందులో గజం కేవలం 28,000 రూపాయలు మాత్రమే. గజం కేవలం 28,000 రూపాయలు మాత్రమే. ఇమీడియట్గా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అలాగే కనుక మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.